ఈ రోజుల్లో ఎవరైనా ఒక లీటర్ పాలు ఫ్రీగా పోస్తారా ఎక్కడైనా? ఎవ్వరూ పోయరు. కానీ ఒక గ్రామం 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 మొత్తం చాలా పాడి ఉంటుందంట అక్కడ. వాళ్ళు ఆ గ్రామం వాళ్ళందరికీ ఉచితంగా పాలు పోస్తారట. అంతేకాదు, పక్క గ్రామాల నుంచి ఆ గ్రామం వెళ్ళి పాలు అడిగినా డబ్బులు తీసుకోకుండా పోస్తారట. ఏంటి ఆ కథ అనేది దాదాపుగా గడిచిన నలభై ఏళ్లలో ఈ పరిస్థితిలో చాలానే మార్పులైతే చోటు చేసుకున్నాయి. సాధారణంగా అది ఎక్కడో కానీ చూడం ఇటువంటివి. ఇక్కడ ఒక పల్లెటూరులో, నా వాస్తవానికి నగరాల్లో అయితే పాలు ఎంత టైట్ అనేది అందరికీ తెలుసు. అయితే ఆంధ్రప్రదేశ్లో ఒక గ్రామానికి సంబంధించిన అంశం ఇది అందరినీ ఆకర్షిస్తోంది. పాలు ఉచితంగా పోయడం ఏంటి అనేది. సాధారణంగా ఊరు ఏదైనా సరే పాడి రైతులు పాలు పోస్తూనే ఆదాయం సంపాదించుకుంటారు. కానీ ఏపీలో శ్రీ సత్యసాయి జిల్లా తాడిమర్రి మండల పరిధిలో ఉన్న చిల్లవారిపల్లి మాత్రం ఇందుకు భిన్నం. చిల్లవారిపల్లి ఆ గ్రామం పేరు. ఇక్కడ దాదాపు నాలుగు వందల కుటుంబాల్లో చాలామందికి ఆవులు గేదెలు ఉన్నాయట. మొత్తం వీటి సంఖ్య మూడు వందల పదిహేను. వీటి నుంచి రోజుకి దాదాపు నాలుగు వందల లీటర్ల పాలు ఉత్పత్తి అవుతాయి. అయితే ఈ ఊళ్ళో ఒక సాంప్రదాయం ఉంది. దీని ప్రకారమే ఊళ్ళో వారికే కాదు బయట ఊళ్ళ వారికైనా సరే పాలు పోస్తారు, కానీ డబ్బులు తీసుకోరు. ఎందుకు ఇలా అంటే దానికి ఒక ఆసక్తికరమైన కథ ఉంది. సుమారు నాలుగు వందల ఏళ్ల క్రితం చతమ ఊరికి గ్రామ ఇలవేల్పు అయిన శ్రీ కాటి కోటీశ్వరుడు పాల కావిడితో ఊరికొచ్చారట. ఆయన ప్రతిరూపమే పాలుగా ఇక్కడ ప్రజలు బలంగా విశ్వసిస్తారు. అందుకే ఈ ఊళ్ళో పాలు ఉచితంగా పోయడం పూర్వం నుంచి ఆన ఆనవాయితీగా వస్తుంది. ఇప్పటికీ ఆ సాంప్రదాయాన్ని వాళ్ళు పాటిస్తూ ఉండడం ఇక్కడ విశేషం. ఊళ్ళో వారికి మాత్రమే కాదు, వేరే ఊరి వాళ్ళకి సైతం పాలు ఉచితంగా పోయడానికి తాము సిద్ధపడతా ఉంటారు. ఇప్పుడున్న వాణిజ్య ప్రపంచంలో ఇలాంటి ఊరు, ఆ ఊళ్ళో ప్రజలు ఒక రకంగా స్పెషల్ అని చెప్పాలి. కాకపోతే ఎవరు వ్యాపారం వాళ్ళు చేసుకుంటున్న నేపథ్యంలో ఇక్కడ ఇంకా నాలుగు వందల ఏళ్ల క్రితం సాంప్రదాయాన్ని ఇప్పటికీ కొనసాగిస్తున్నారు చూడండి. నిజంగా హ్యాట్స్ ఆఫ్ చెప్పాలి ఆ గ్రామానికి. ఇప్పుడైతే నిజంగా నాలుగు వందల లీటర్ల పాలు అంటే వాళ్ళు ఎంత ఆదాయం సంపాదించుకోవచ్చు. కానీ వాళ్ళకి తెలిసిన చరిత్రకి ప్రాధాన్యం ఇస్తున్నారు, ఆ ఊరి సాంప్రదాయాన్ని కాపాడుతున్నారు. నిజంగా అలాంటి వాళ్ళకి చేతులు ఎత్తి మొక్కాలి.